వినాయక చవితి సందర్భంగా చెన్నాయగుంట చెరువు, గొల్లపల్లి చెరువు వద్ద వినాయక విగ్రహాల సామూహిక నిమజ్జనానికి కావాల్సిన మౌలిక వసతులు కల్పించాలని Tirupati వరసిద్ధి వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ నాయకులు తుడా వైస్ చైర్మన్ డాక్టర్ జి వెంకటనారాయణకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం Tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ కన్వీనర్ సోమంచి శ్రీనివాస్ సభ్యులతో కలిసి తుడా వైస్ చైర్మన్ డాక్టర్ జి వెంకటనారాయణను కలిశారు. సెప్టెంబర్ తొమ్మిదిన వినాయక విగ్రహాల సామూహిక నిమజ్జనం సందర్భంగా చెన్నాయగుంట చెరువు, గొల్లపల్లి చెరువు వద్ద ముళ్ల చెట్ల తొలగింపు, బారికేడ్లు, లైటింగ్, త్రాగునీరు, సౌండ్ సిస్టమ్ ఏర్పాట్లు, పార్వతీపుత్ర పర్యావరణ మిత్ర మట్టి బొమ్మల తయారీ విద్యార్థులకు మొక్కల పంపిణీ తదితర ఏర్పాట్ల కోసం విన్నవించారు. పద్నాలుగు సంవత్సరాల క్రితం తుడా తీసుకున్న నిర్మాణాత్మక నిర్ణయాలు అలాగే అందించిన సహకారం ఎప్పటికీ మర్చిపోలేమని తెలిపారు. గడచిన ఇరవై మూడు సంవత్సరాలుగా దేశంలోని ప్రధాన నగరాలకు ధీటుగా వినాయక చవితి మహోత్సవం మరియు సామూహిక నిమజ్జనం ప్రశాంతంగా, నిర్విఘ్నంగా నిర్వహించుకోవడానికి తుడా అందించిన సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. ఈసారి కూడా వినాయక చవితి మహోత్సవాలను ఘనంగా, నిర్విఘ్నంగా నిర్వహించడానికి తుడా సహకారాన్ని అభ్యర్థించారు. ఈ ఏడాది వినాయక చవితిని పురస్కరించుకుని Tirupati నగరం అలాగే చుట్టుపక్కల సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు సుమారు వెయ్యి గణేష ప్రతిమలు ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి తదుపరి మూడవ రోజు సెప్టెంబర్ తొమ్మిది సోమవారం నాడు ప్రధాన వీధుల గుండా శోభాయమానంగా ఊరేగింపు జరిపి ప్రధానంగా Tirupati నగరంలోని వినాయక సాగర్, చెన్నాయగుంట చెరువు, దామినేడు చెరువు, గొల్లపల్లి చెరువుల్లో సామూహిక నిమజ్జనం చేస్తారని తెలియజేశారు. పర్యావరణ హితం కోరి విద్యార్థులచే మట్టి గణపతి తయారీ, పార్వతీపుత్ర పర్యావరణ మిత్ర కార్యక్రమంలో మొక్కలు పంపిణీ చేయడానికి తగు ఆదేశాలు ఇవ్వగలరని ఉత్సవ కమిటీ సభ్యులు కోరారు. వినాయక సాగర్ వద్ద నగరపాలక సంస్థ, టీటీడీ నిమజ్జనానికి అనుకూలంగా ఏర్పాట్లు చేస్తున్నారని, తుడా పరిధిలో గల చెన్నాయగుంట చెరువు, దామినేడు చెరువు, గొల్లపల్లి చెరువుల వద్ద గణేశ ప్రతిమల నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లు, ముళ్ల చెట్ల తొలగింపు, దారి ఏర్పాట్లు, బ్యారికేడింగ్, విద్యుత్ లైట్లు, సౌండ్ సిస్టమ్, గజ ఈతగాళ్లు తదితర సౌకర్యాలను కల్పించాలని ఈ సందర్భంగా Tirupati వరసిద్ధి వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ సభ్యులు తుడా వైస్ చైర్మన్ జి వెంకటనారాయణను కోరారు. ఈ కార్యక్రమంలో Tirupati వరసిద్ధి వినాయక నిమజ్జన మహోత్సవ committee convener Somanchi Srinivas, Gundala Gopinath Reddy, S V M Venkatesh, karate Srinivas, Chennam Naveen, Singamsetti Subbaramaiah, Rudrakoti Sadasivam, Tondamanati Subrahmanyam Reddy, Gopi, Prasad, Vasureddy, Babu, Madhu, Satish, Venugopal తదితరులు పాల్గొన్నారు.
నిమజ్జనం కోసం వచ్చేటువంటి భక్తులకు అవసరమైనటువంటి తాగునీటి సౌకర్యము, అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు ఒకవేళ అవసరం అనుకున్నప్పుడు సహాయం చేసే దానికోసం ప్రాథమిక వైద్య చికిత్సను కూడా అక్కడ అందుబాటులో ఉంచే విధంగా ఇలాంటి కనీసమైనటువంటి భద్రత, అదేవిధంగా పోలీసింగ్ కూడా వచ్చేటువంటి వాహనాలు ప్రశాంతంగా నిమజ్జనం చేసుకుని వెనక్కి వెళ్ళే విధంగా పోలీసుకు సంబంధించిన బందోబస్తు ఇవన్నీ కూడా చేపట్టాలని చెప్పి కూడా వైస్ ఛాన్సలర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా Tirupati కార్పొరేషన్ కార్యాలయంలో జరిగేటువంటి వివిధ ప్రభుత్వ శాఖల యొక్క కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా కూడా చేయవలసిన పనులపైన ఇతిమితంగా అన్ని విషయాలు కూడా డిస్కస్ చేసి ఆ విధంగా అన్ని ప్రభుత్వ శాఖల యొక్క సమన్వయంతో ఈసారి అంగరంగ వైభవంగా ప్రశాంతంగా పవిత్రంగా పండుగను చేసుకుని నిమజ్జనం పూర్తి చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈ రకంగా అందరం కలిసి పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నాం.